అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. So సమాజంలో మనం ఎన్నో దారుణాలు చూస్తున్నాము, కంటిన్యూగా నాన్ స్టాప్గా అసలు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. మన వాళ్ళని కూడా మనం నమ్మలేని సిచ్యువేషన్లో ఉన్నాము. సో ఐదు సంవత్సరాల ఒక చిన్న పాపని వాళ్ళ పిన్నే చంపేయడం జగిత్యాల్లో, ఈ న్యూస్ కూడా మీరు చూసే ఉంటారు. సో అదే అసలు మన వాళ్ళని కూడా మనం నమ్మలేము. అసలు మనకు మనం మాత్రమే సేఫ్, మన పక్కన ఎవ్వరు ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా, అన్న ఉన్నా, తమ్ముడున్నా, డాడ్ ఎవరున్నా సేఫ్ కాదు అన్నది అయితే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూస్తున్నాము, అమ్మన్న కొడుకు చంపేశాడు, ఇంకేదో జరిగింది, కొడుకు తండ్రిని చంపేశాడు బెట్టింగ్ యాప్ వల్ల రీసెంట్గా ఒక న్యూస్ వచ్చింది. సో ఇలాంటివి రెగ్యులర్గా మనకి జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే రీసెంట్గా వచ్చిన వార్త ఏంటి అని అంటే, ఒక చిన్న పాపని ఏదో పర్సనల్ గ్రజ్తో, పర్సనల్ ఎనిమీస్తో, పర్సనల్గా వాళ్ళిద్దరికి ఏదో గొడవలు ఉండడం వల్ల పిన్ని చంపేసింది అని చెప్పేసి మనం ఈ చిన్నారి ఫోటో చూస్తున్నాము. ఎంత అమాయకంగా ఉంది, అసలు తనకు తెలియని కూడా తెలియదు వాళ్ళ పిన్నితో వెళ్ళడం కూడా సేఫ్ కాదని చెప్పేసి. సో ఇంత క్రూరంగా మారారు జనాలు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు, వారితో ఒకసారి కాల్ కలుపుదాం. ప్రస్తుతం అయితే సీనియర్ జర్నలిస్ట్ మనతో కాంటాక్ట్ లోకి అయితే వచ్చారు. అసలు ఏం జరిగింది జగిత్యాల్లో వాళ్ళ పిన్నే చంపింది, దానికి కారణాలు ఏంటి, ఫైవ్ ఇయర్స్ పాపను అనేది అయితే క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం అండి.
సో ఏం జరిగింది పూర్తిగా మీకు అంతా తెలుసు కదా ఇన్ఫర్మేషన్ అంతా కూడా. జగిత్యాల్లో అసలు ఫైవ్ ఇయర్స్ పాపని చంపడానికి గల కారణాలు ఏంటి?
అయితే యాక్చువల్లీ జగిత్యాలలో వాళ్ళ పిన్ని, ఆ పిన్ని ఆ ప- పాప ఆడుకోవడానికి వెళ్ళింది ఈవినింగ్ టైంలో.
ఓకే.
ఈవినింగ్ టైంలో పాప ఆడుకోవడానికి వెళ్ళింది. ఎంత చూసినా పాప కనిపించట్లేదు అని చెప్పేసి ఫ్యామిలీ వెతకడం స్టార్ట్ చేసింది.
ఓకే.
సో ఆ పక్కనే ఉన్న ఒక ఇంట్లో బాత్రూమ్ లో పాప ఆ రక్తపు మడుగుల్లో పడి ఉండడం అయితే గమనించారు. సో వెతికే ఆ ప్రాసెస్ లో ఆ వెతకడం జరిగింది.
ఓకే.
సో ఆ ఇంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా లేడు.
ఓకే.
సో తర్వాత పాపము వాళ్ళందరూ ఏడ్చుకుంటూ ఉన్నారు. ట్విస్ట్ ఏంటంటే పోలీస్ వాళ్ళ ఎంక్వైరీలో తెలిసింది వాళ్ళ పిన్నియే ఈ అగాత్యానికి ఒడిగట్టింది అని చెప్పేసి.
ఓకే.
సో ఎందుకు మరి వాళ్ళ పిన్ని ఎందుకు చేసింది అని చెప్పేసి వివరాల్లోకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళకి వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి వాళ్ళకి గొడవలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో గొడవలు ఉన్నప్పుడు వాళ్ళ పిన్ని వాళ్ళ పైశాచిక ఆనందం ఇప్పుడు వాళ్ళని బాధ పెట్టడం కోసం ఫస్ట్ క్లాస్ చదివే ఈ హరిత పేరు, చిన్న పాప పేరు ఏదో ఉంది.
అవును.
సో ఆ పాపని అతి కిరాతకంగా గొంతు కోసి అక్కడ పడేసినట్లు సంఘటన. ఇంకోటి దారుణమైన విషయం ఏంటంటే పాపను అక్కడ చంపేసి వీళ్ళతో పాటే ఏడ్స్తుంది కూర్చొని, హాస్పిటల్ దగ్గర కావచ్చు, వాళ్ళందరి ముందు ఏడ్చినట్టు యాక్ట్ చేస్తుంది.
సూపర్.
పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, అన్ని చెక్ చేస్తున్నారు, ఇంకా లాభం లేదని చెప్పేసి ఆ పోలీస్ డాగ్స్ ని తీసుకొచ్చినప్పుడు ఏమైందంటే అప్పుడు ఆమెకు భయం స్టార్ట్ అయింది.
ఓకే.
భయం స్టార్ట్ అయ్యి వెంట వెంటనే గంట గంటకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవడము రావడము, డ్రెస్ చేంజ్ చేసుకోవడము రావడము, ఆ కుక్కలకి దొరకకూడదన్న ఆలోచనతో ఆమె ఈ విధంగా చేసింది.
ఓకే.
సో పోలీస్ వాళ్ళకి డౌట్ వచ్చింది.
ఓకే.
ఏంటి ఈ విధంగా చేస్తుంది అని చెప్పేసి వెంటనే సీసీ కెమెరాలు అయితే చెక్ చేయడం జరిగింది.
ఓకే.
సీసీ కెమెరాలు చెక్ చేసిన తర్వాత ఆమె ఏమైనా అనుమానంతో కూర్చోబెట్టి ఎంక్వైరీ చేస్తే మొత్తం నిజాలన్నీ బయటకు వచ్చినాయి.
ఓకే. అయితే ఇప్పుడు ఇదంతా మనం చూస్తున్నాము, చాలా షార్ప్గా చేసింది, దొరకను అనుకుందో ఏంటో తెలీదు.
సో హ్మ్.
మొత్తానికి తన కూడా ఇప్పుడు జైలుకి వెళ్ళి ఉండాలి. ఒక బాలిక, చిన్న పాప, తనకెంతో ఫ్యూచర్ ఉంది, తనని చంపేసింది. ఇదంతా మనం పక్కన పెడితే వాళ్ళ పర్సనల్ కుట్రల కోసం, వాళ్ళ పర్సనల్ గొడవల కోసం చిన్న పాప ఏం చేసింది, అసలు ఆమెను చంపడం అనేది ఎంతవరకు కరెక్ట్?
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు అదే ఆ మీడియా మొత్తం పాపం చాలా మంది అంటే అసలు ఎవరికి ఇప్పుడు జనరల్ గా ఒక హత్య జరిగింది అంటే బయట ఏ సంబంధం లేని మనమే చాలా బాధపడతాం, అయ్యో అన్యాయంగా ఒక ప్రాణం పోయింది అని.
అవును.
అలాంటిది సొంత పిన్ని అంటే తల్లి తర్వాత తల్లిలా చూసుకోవాల్సిన వ్యక్తి, అలాంటిది ఈమె ఇంత క్రూరంగా ఎందుకు మారింది అని చెప్పేసి వాళ్ళు విచారణలో వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా చాలా దిగ్బంధానికి గురయ్యారు.
అవును. ఓకే.
ఇంకోటి వాళ్ళ మదర్ తో ఏమైనా ఇష్యూస్ ఉంటే అయిపోయింది. వాళ్ళు చాలా పేద కుటుంబం, వాళ్ళ డాడీ దుబాయ్ వెళ్ళి కూలి పనులు చేసుకొని డబ్బులు సంపాదించుకొని ఆ అనేక కష్టాలు పడి వాళ్ళకి కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆ కుటుంబానికి తీరని లోటు, కన్న కూతురు ఐదు సంవత్సరాల పాప ఏదో ఒక చిన్న అనారోగ్యంతో చనిపోతేనే తట్టుకోలేరు.
అవును. అదే అసలు ఆలోచిస్తుంటే కూడా చాలా బాధగా ఉంది. పాపం మా అమ్మాయి కూడా అమాయకంగా ఉంది. పాపం మా చిన్న పిల్లకి ఏం తెలుసు, మన పిన్నితో వెళ్ళినా మనం సేఫ్ కాదని. వాళ్ళు మన వాళ్ళు అంటే మనం చాలా సేఫ్గా బ్లైండ్గా వెళ్ళిపోతాం ఎవరితో అయినా ఎక్కడికైనా.
అవును కదా.
సో చాలా బాధ నిజంగా. సో మరి ఇప్పుడు సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు ఆ పిన్ ఎక్కడ ఉంది?
సో ఈ రోజులో పోలీస్ వాళ్ళు కస్టడీలోకి అయితే తీసుకున్నారు. మరి ఎలాంటి శిక్షలు పడాలి, ఇంకా ఏంటి రీజన్స్ ఏంటి అనేసి పోలీస్ వాళ్ళు అయితే ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు.
ఓకే.
సో ప్రాపర్ రీజన్స్ ఏంటి, ఇదేనా లేదా ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా, లేదు ఇంకెవరితో ఉన్నా మర్డర్ చేయించిందా, ఈమె ఇంకా ఇన్వాల్వ్ అయ్యిందా అని చెప్పేసి మొత్తం ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు.
ఓకే.
సో ఇంకోటి, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మనం చట్టరీత్యా చట్ట వ్యతిరేకంగా ఆలోచించాల్సి వస్తది.
అవును.
అసలు ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరిదీయాలి, చట్టపరంగా వెళ్తే ఇలాంటి వాళ్ళకి జైల్లో కూర్చోబెట్టి ఆ భోజనాలు పెట్టి మూడు పూట్ల మేపుతున్నారు, ఇట్లా జరగకూడదు. చట్టపరంగా నడి రోడ్డు మీద ఉరిదీస్తేనే ఇంకా ఎవరైతే చేయదలుచుకున్నారో అలాంటి వాళ్ళకి భయం భయం వచ్చింది అనే థాట్ లో ఆలోచించాల్సి వస్తుంది.
అవును. అసలు ఇలాంటి సంఘటనలు రిపీటెడ్ రిపీటెడ్ గా జరుగుతున్నాయి. రీసెంట్ గా మనం చూసాము, బెట్టింగ్ యాప్ వల్ల కొడుకు తండ్రిని నమ్మించి బయటకు తీసుకెళ్లి కళ్ళకు గంతలు కట్టి చంపేయడం జరిగింది. ఇప్పుడు ఇది గొంతు కోసి చంపేశారు.
అవును.
రీసెంట్ గా ఏదో మదర్ వీళ్ళు కూడా చంపుకున్నారు. అంటే కంటిన్యూస్ గా ఫ్యామిలీ ఫ్యామిలీలు కూడా చంపుకు, అదే మనము చూసాం కదా బ్రహ్మం గారి చరిత్రలో చెప్తారు, ఫ్యామిలీ ఫ్యామిలీలే తన్నుకు చేస్తాయని చెప్పేసి. అలాగే అయిపోయింది కదా ప్రెసెంట్.
ఇలా జరుగుతుంది ఎందుకు, దీనికి రీజన్స్ ఏంటంటే గత ఐదు సంవత్సరాల ముందు ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా తక్కువ మాక్సిమం మనం చూసి ఉండము.
అవును. అవును.
ఈ కరోనా తర్వాత ఏమైందంటే బంధాలకి బంధుత్వాలకి అసలు విలువలు లేకుండా అయిపోయింది. ఇష్టం వచ్చినట్టు ఎవరి పనులలో వాళ్ళు ఉంటున్నారు. తల్లికి తల్లికి తేడా తెలియట్లేదు, కూతురికి ఆ ఏమి బంధాలకి విలువ లేకుండా ఎవరిని పడితే వాళ్ళు చంపుకుంటున్నారు.
అవును.
ముఖ్యంగా అనుబంధాలు తగ్గిపోయాయి. ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేయాలి. ఆ పిల్లలకి ఆ ఫోన్లు అయ్యే అలవాటు కాకుండా పిల్లలు ఏం చేస్తున్నారో మనం కూడా చూసుకోవాలి చాలా వాటికి.
అవును.
ఒక రకంగా పేరెంట్స్ నెగ్లిజెన్సీ వల్ల కూడా చాలా ఇన్సిడెంట్లు ఈ విధంగా జరుగుతున్నాయి.
అవునవును.
సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. పోలీస్ వాళ్ళు కూడా ఎలాంటి చర్యలు జరిగినప్పుడు కఠినంగా శిక్షించే ప్రయత్నం చేయాలి. ఆ క్రైమ్ ని వాళ్ళకి శిక్షని కూడా ఆ, పది మందికి తెలిసే విధంగా ఉండాలి.
అవును.
సో మీడియాలో ఏమవుతుందంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇన్సిడెంట్ ని హైలైట్ చేస్తున్నారే కానీ వాళ్ళకి శిక్ష పడింది మాత్రం ఎక్కువ హైలైట్ చేయలేకపోతున్నారు. సో అది కూడా ఆ, పది మందికి తెలిసి వాళ్ళు భయపడే విధంగా చేస్తే ఇంకొంచెం తగ్గే అవకాశం ఉందని నా అభిప్రాయం.
Okay, thank you so much. Thank you.
Thank you thank you.
So ఇందాక మన యాంకర్ చెప్పినట్టు ఏంటి అని అంటే అనురాగాలు అనేవి తగ్గిపోయాయి ఫ్యామిలీ ఫ్యామిలీలో. ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీకి టైం ఇవ్వరు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే డే అంతా పని చేసుకొని వచ్చి ఈవినింగ్ అవ్వగానే అందరు కూర్చొని కలిసి తినడం చేయడం ఉండేది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పిల్లలు పేరెంట్స్కి విలువ ఇవ్వట్లేదు, అన్న తమ్ముళ్ళకి విలువ ఇవ్వట్లేదు. అండ్ అసలు ఒక బంధం బంధమైన రిలేషన్షిప్పే లేకుండా పోయింది. ఒకప్పుడు ఒక ముగ్గురు అన్న తమ్ముళ్ళు ఉన్నా కానీ ఇప్పుడు మా డాడీ ఉన్నాడు, మా డాడీకి ఇద్దరు అన్న- అలా ఉంటే కూడా ఫ్యామిలీ అంతా కట్టగా ఉండే కజిన్స్ ఉండేవాళ్ళు, కజిన్స్ కూడా మాట్లాడుతుండేవాళ్ళు. ఈ ఫ్యామిలీలో ఏదైనా అయితే వాళ్ళు స్పందించేవాళ్ళు, ఆ ఫ్యామిలీలో ఏదైనా అయితే వీళ్ళు స్పందించేవాళ్ళు, ఇలా ఉండేది ఒకప్పుడు. బట్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎవరి ఫ్యామిలీలు వాళ్ళవి, ఎవరికి వాళ్ళు సెపరేట్ అయిపోతున్నారు. ఈవెన్ పెళ్ళవ్వగానే కొడుకు కోడలు సెపరేట్ అయిపోతున్నారు. ఇలా ఉండడం వల్ల ఏంటంటే అనురాగాలు లేవు. ఏదో పర్సనల్ రీజన్ తోటి వాళ్ళకి వాళ్ళ గొడవలు ఉన్నాయని చెప్పి చిన్న పాపని చంపేయడం జరిగింది. పాపం ఆ పిల్లకి ఏం తెలుసో ఏం తెలీదు. సో గొంతు కోసి చంపడం అనేది అసలు ఆ- ఆ- ఆ ఎవరైతే పిన్ని ఉన్నారో ఆమె మైండ్ సెట్ ఎంత క్రూరంగా ఉందనేది అయితే మనం ఆలోచించాలి. సో మన పిల్లల్ని కూడా ఎవరితో వదలకండి, మీకు మీరే సేఫ్గా ఉండండి, మీ పిల్లల్ని సేఫ్గా ఉంచుకోండి. పక్కన ఎవరితో ఇది- ఇప్పుడైతే బాయ్స్కి అయితే ఎలాగో ఇవ్వట్లేదు, పక్కన బాబాయిలకో ఆ, ఇంకెవరైనా పెద్దనాన్నకో వీళ్ళకైతే ఇవ్వట్లేదు పిల్లల్ని, చిన్న పిల్లల్ని. ఎందుకంటే రేపులు జరుగుతున్నాయి చిన్న పిల్లల పైన, సొంత వాళ్ళే చేస్తున్నారని కూడా మనం న్యూస్ విన్నాము. సో ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా ఇవ్వద్దు అన్నది అయితే క్లారిటీ వచ్చింది ఈ కేసు తర్వాత. సో ఇలాంటి కేసు జరిగినప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, కఠినమైన శిక్ష ఇస్తేనే మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వవని చెప్పేసి మనం కోరుకుందాము. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.